ఈవేళ నేను కాలీఫ్లవర్ కూర అయితే మాత్రం వండుతున్నాను. ఆయిల్ కూడా కొంచెం తక్కువే పడుతుంది. నేను వండే ఈ విధంగా ముందర కాలీఫ్లవర్ అంతా శుభ్రంగా ఆల్రెడీ వేడి నీళ్ళలో బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా కాలీఫ్లవర్ కూడా బాగోదండి. జనవరి నెల ఫిబ్రవరి నెల వచ్చేసిందంటే బాగోదు, చిన్న చిన్న పురుగులు ఉంటాయి. ప్రస్తుతానికి అయితే మాత్రం ఇది బాగుంది అని చెప్పేసి నేను తీసుకున్నాను, చాలా బాగుంది. టమాటా కొంచెం ఈ కూరలో ఉల్లిపాయ వేయలేదంటే అనుకుంటున్నారు, వస్తున్నా ఉల్లిపాయ కూడా వేస్తాను, కాకపోతే కొంచెం పచ్చిది. ఈ విధంగా పచ్చి ఉల్లిపాయలు అయితే మాత్రం నేను ఇందులో కొంచెం జీలకర్ర ఉప్పు వేస్తాను. జీలకర్ర పొడి చేసుకుని ఇలా ఉంచుకుంటాను, ఏ కూరలో వేసినా సరే బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు పేస్ట్ ఆడేసిన తర్వాత టమాటా కూడా నేను గ్రేవీలాగా పేస్ట్ ఆడేస్తానండి. ఆ పైన ఈ కూరలో వేస్తానన్నమాట, చాలా బాగుంటుంది. ఉల్లికారం, కాలీఫ్లవర్ ఉల్లికారం పెట్టి కూర. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి, కొంచెం వేసేస్తాను. మసాలా లేకుండా ఇవి చపాతీలో కూడా బాగుంటుంది. మేము ఈ విధంగానే తింటాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది అసలు వేయనండి నేనైతే కనుక. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేస్తే మగ్గిపోతుంది. కారం వేసిన వెంటనే ఇట్టే మగ్గిపోతుందండి. నలిగి నల్లగనట్టుగా కచ్చా పచ్చాగా అనమాట. ఈ విధంగా నేను వేసేస్తాను. కలర్ఫుల్గా ఉంది మొత్తం కూర అంతా చూస్తే. కూర అంతా ఇప్పుడు టైం తీసుకుంటుంది, ఒక్క 10 నిమిషాలైనా సరే ఉడుకుతుందండి. కొంచెం లైట్గా పసుపు వేద్దాం. అన్ని కూరలకి కూడా లైట్ లైట్గా పసుపు వేస్తూ ఉండాలండి. నేను ఇప్పుడు ఏం చేస్తాను, మూత పెట్టేస్తాను. కొంచెం కలిపేసి మూత పెట్టేస్తే ఒక్క 10 నిమిషాల తర్వాత నేను వస్తాను. ఈ ఉప్పు కంటెంట్కి, టమాటా వాటర్కి, ఉల్లిపాయ వాటర్కి మొత్తం కూర అంతా కూడా మగ్గిపోతుంది. ఇందులో కారం వేయలేదేంటో అనుకుంటున్నారా? నేను వేస్తానండి, ఎందుకంటే ముందరే కారం వేసేస్తే అది కలర్ మారిపోతుందని నేను లాస్ట్ని వేస్తాను కారం. ప్రస్తుతానికైతే మూత పెట్టేస్తాను. ఆయిల్ తక్కువ, వాటర్ ఎక్కువ. ఈవేళ నా కూర మగ్గిపోతుంది. దగ్గర కూడా ఇచ్చేసిన తర్వాత అప్పుడు కట్టేస్తాను అనమాట. సగం ఉడికిపోయిందండి. ఉప్పు ఇందాక ఉల్లిపాయ ఆడినప్పుడు ఉప్పు దాంట్లో వేస్తాను కదండి, అందుకని కావాలంటే వేసుకోవచ్చు, కొంచెం తగ్గించుకుంటేనే మంచిది. కూర అయితే అయిపోయింది. ఒక్క నిమిషాలు మగ్గితే సరిపోతుంది. కారం సరిపోయిందండి. చిక్కుడుకాయ, కాలీఫ్లవర్, టమాటా, ఉల్లిపాయ వేసి ఉల్లికారం పెట్టి కూర. ఓ బాగుంది.
ఎందుకు అంటున్నావు?
కరివేపాకు కొత్తిమీర లేనప్పుడు ఈ కచూరి మేతి వేసేస్తే కూడా కూర చాలా బాగుంటుంది. చపాతీలోకి కూడా ఈ కర్రీ అయితే మాత్రం అదిరిపోతుందండి. చాలా సింపుల్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ లేదు, పోపులు అవి ఏమీ వేయవలసిన పని లేదు, చింతపండు కూడా అక్కర్లేదు. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట. చెప్పాను కదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే మాత్రం. సింపుల్గా ఉంటుంది, మసాలా ఉండదు. వేసవికాలం ఇలాంటివి తింటే మంచిది.